Welcome hit T V, మీ కుమార్. ప్రస్తుతం మనం రాజకీయాలు రోజు రోజుకి రకరకాలుగా మారుతున్న ప్రదేశంలో ఇంతకుముందు ఎంపీగా సంజీవ్ కుమార్ వైసీపీలో ఉన్నారు. కానీ రీసెంట్గా రిజైన్ చేసి మూడు నెలల పాటు సైలెంట్గా ఉండడం, తర్వాత ప్రస్తుతం ఇప్పుడు టీడీపీలోకి జాయిన్ కావడము, దాని అంతరాత్మ ఏదో ఆయననే అడిగి తెలుసుకుందాము. ప్రస్తుతానికి మనకు వైసీపీలో ఉన్నప్పుడు ఎంతో జనాలకి సేవ చేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఎంపీగా ఆయనను ప్రోత్సాహం చేసి ఎంపీగా గెలిపించుకొని సమాజానికి సేవ చేయాలన్న బాధ కలిగి ఆయన రాజీనామా చేసినట్టు మనకు తెలిసింది. వైసీపీలో ఉన్నప్పుడు జనాలకు ఎలాంటి సేవ చేయాలని చెప్పి ఈ వృత్తిలోకి వచ్చారు ఎంపీలకి.
నేను ఒక డాక్టర్గా వేల ఆపరేషన్లు చేసి ఒక మంచి నెట్వర్క్ వచ్చిన తర్వాత కుల సంఘాల్లో తిరిగాను. అప్పుడు నేను గమనించింది ఏంటంటే ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, వలసలు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ నీళ్లు లేవు. నీళ్ళు మా ముందు కళ్ళ ముందు పారుతున్నా కూడా కర్నూలు ప్రాంతానికి నీళ్లు లేవు. సో వలసలు నివారించాలా, ఉపాధి కల్పించాలా, నీళ్ళు ఇవ్వాలా. నీళ్ళు వస్తే రైతులకు ఉపాధి దొరుకుతుంది, పరిశ్రమలు వస్తాయి, రోడ్లు నేషనల్ హైవే అయితే పరిశ్రమలు వస్తాయి. సో ఇట్లా కార్మికులకు, యువతకు, రైతులకు అందరికీ ఉపాధి కల్పించాలా, అప్పుడే ఆత్మహత్యలు తగ్గుతాయి. మరి నేను ఒక డాక్టర్గా అయితే కేవలం రోగులకు న్యాయం చేయగలుగుతాను, లేదు రాజకీయాలకు వస్తే మంచిది అని కుల సంఘాలు తిరుగుతున్నప్పుడు నాకు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. పిలిపించి నువ్వు ఎంపీగా కంటెస్ట్ చేయమంటే చేశాను.
సార్, ఇప్పుడు ఎంపీగా గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిపించి టికెట్ ఇచ్చామన్నారు, కానీ లాస్ట్ మూమెంట్లో మీరు రిజైన్ చేసి బయటికి వెళ్ళిపోవడం వల్ల అంతరాంతం.
నేను టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా అక్కడ ఒక సఫకేషన్, అంటే ఊపిరాడడం లేదు ఆ పార్టీలో. ఎందుకంటే ఒక ఎంపీగా నేను ఏది సమస్యలు ఏమైనా దాని పరిష్కారం దొరకడం లేదు. ఏదో అరణ్యంలో పోయి రోదన చేసినట్టుంది, అరణ్య రోదన. సో ఇంకా కంఠశోష నేను భరించలేక వెయిట్ చేస్తున్నాను. మధ్యలో పోవటం మంచిది కాదు, ఎందుకంటే ఆ పార్టీ చిహ్నం మీద నేను గెలిచాను, ఆ పార్టీ పేరు మీద నేను గెలిచాను. మధ్యలో పోతే అది స్వార్థం అనిపిస్తుంది. కాబట్టి నేను పూర్తిగా ఐదు సంవత్సరాలు అయిన తర్వాత టూ త్రీ మంత్స్ ముందు ఇంకా నేను రామ్ రామ్ చెప్పేశాను.
ఎంపీగా రాజీనామా ఇచ్చిన తర్వాత వైసీపీ ఎమ్మెల్యేలు కానీ, తర్వాత మేయర్ గారు కానీ, ఇంకొకరు వగేరా వగేరా కూడా కానీ మీరు పార్టీ క్యాడర్ పెంచుకోలేక ప్రజలలోకి రాలేక ఆయన రాజీనామా చేసినారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? మీ స్పందన?
వాళ్ళ అంచనా అయి ఉండొచ్చు. నేను మాత్రం నా కంప్యూటర్లో విత్ రికార్డ్స్ చూపించగలుగుతాను. నేను three thousand eight hundred letters issue చేశాను. నా దగ్గరకు వచ్చిన గ్రీవెన్సెస్ వేల సంఖ్యలో ఫోన్స్ చేసి ప్రజలకు సేవ చేశాను. ఎన్నో సమస్యల గురించి పార్లమెంట్లో లేవనెత్తాను. నేను పద్దెనిమిది సార్లు పార్లమెంట్లో మాట్లాడాను గత డెబ్బై రెండు సంవత్సరాలు. అంటే ఇక్కడ కర్నూలు నుంచి పోయిన పదహారు మంది, నాకంటే ముందు పదహారు మంది ఎంపీలు పోయారు. పదహారు మంది ఎంపీల్లో ఎవరు కూడా పద్దెనిమిది సార్లు మాట్లాడింది లేదు. నేను ఆరు ప్రైవేట్ మెంబర్ బిల్ పెట్టాను, రెండు వందల ఇరవై ఐదు క్వశ్చన్స్ వేసాను, రిజిస్టర్డ్, అవి వెబ్సైట్లో ఉంటాయి. మొన్ననే ఒక ఎంపీ గారు ప్రకటించుకున్నారు అరవై ఆరు క్వశ్చన్లు వేసాను.
నేను ఒక్కని రెండు వందల ఇరవై ఐదు క్వశ్చన్స్ చేశాను. సో ఇవి నిదర్శనం, నేను పని చేసిన అన్నదానికి నిదర్శనం. సుమారు రెండు వందల ఎనభై ఐదు వర్క్స్ చేయించాం ఎంపీ ల్యాడ్స్లో, అన్ని ఏడు నియోజకవర్గాలు, అవి కూడా రికార్డెడ్ ఆన్లైన్లో ఉంటాయి. సో మనం పని చేయలేదని చెప్పడం మాత్రం అది కేవలం ఒక మాట కొరకు వాళ్ళు మాట్లాడినట్టు అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు కర్నూలులో మీరు ఎంపీగా నిలవన్న నుంచి నిరుద్యోగులు ఎక్కువైపోయి ఒక రోడ్ల మీద తిరగడం వల్ల మీరు ఎంపీగా వాళ్ళని ఏం చేయాలనుకున్నారు, ఎంపీగా ఏం చేయలేకపోయినారు అనేది మీ బాధాకరంతో రీజన్ చేశారని చెప్పి చాలామంది అంటున్నారు.
ఉపాధి కల్పించాలి. ఇక్కడ మా పరిస్థితి ఏంటంటే కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో మాకు లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా తక్కువ. యావత్ దేశంలో కూడా seventy point three years life expectancy ఉంటే మాకు సిక్స్టీ ఎయిట్ ఇయర్సే ఉంది. ఎందుకంటే ఇక్కడ రోగాలు ఎక్కువ, మాకు పనులు చేసుకోవడానికి పనులు దొరకవు, నీళ్లు లేవు. సో ఈ మాల్ న్యూట్రిషన్ వల్ల కూడా, ఆహారం సరిగ్గా లోపం లేకపోవటం వల్ల కూడా చాలా త్వరగా చనిపోతున్నారు. వీళ్లకు ఒక మంచి ఉపాధి కల్పించామంటే వాళ్ళ ఆరోగ్యం వాళ్ళు బాగా చూసుకుంటారు. ముఖ్యంగా యువత కల్పించాలి, ఎందుకంటే ఈ పాపులేషన్లో సిక్స్టీ పర్సెంట్ యువత. ఆ యువతకు మనం ఈరోజు మంచి ఉపాధి కలిగించామంటే దేశం బాగుంటుంది ఫ్యూచర్లో. యువతకు ఉపాధి కల్పించాలంటే ఏంటి, ఇప్పుడు దాదాపు అందరు యువత చదువుకుంటున్నారు, వారికి ఇండస్ట్రీస్ రావాలి, ఇక్కడ ఏమైనా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రావాలి, లేకపోతే కంపెనీస్ రావాలి. అటువంటి ప్రైవేట్ ఉద్యోగాలు ఏమి లేవు. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నది కేవలం త్రీ పర్సెంటే, మిగతా నైంటీ సెవెన్ పర్సెంట్ ప్రైవేట్లో మనం సృష్టించాలి. అటువంటిది మనం సృష్టించలేకపోయాం. దాన్ని సృష్టించాలంటే ఏంటి, డెవలప్మెంట్ ఉండాలి. సో ఇప్పుడు మానవుడు ఎప్పుడైనా సరే తన కాలం మీద తను నిలబడిచ్చే నేర్పించాలి. ఎన్నాళ్ళు అతను వేరే వాళ్ళ కాలం మీద నడవగలుగుతాడు? సో దానికి మనం అభివృద్ధి చేసి మనం కొన్ని ప్రాజెక్ట్స్ ఇక్కడ చేయగలిగితే వాళ్ళకి ఉపాధి వస్తుంది. అది మేము చేయలేకపోయినందుకు బాధగా ఉంది.
సార్, ఈ ప్రపోజల్ ఎప్పుడైనా కానీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాలా, ఫలానా మనం చేయాలన్నది కానీ ఏదన్నా చేయాలని, కానీ ఆయన స్పందనలు ఏమి?
నేను ఎంపీ అయిన తర్వాత విత్ ఇన్ టూ మంత్స్ ఒక బుక్లెట్ తయారు చేశాను. సో మొత్తం ఏడు నియోజకవర్గాల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి నియోజకవర్గం వైజ్ అవన్నీ ఒక బుక్ లాగా బైండింగ్ చేసేసి నీట్గా అన్నగారికి ప్రజెంటేషన్ చేశాను. ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడానికి అక్కడ నాకు వీలు లేదు కాబట్టి అన్ని కలర్ ప్రింట్స్ తీసి బుక్ లాగా ఇచ్చేసాను. అన్న చూద్దాంలే అన్న దీని గురించి నువ్వు ఐఏఎస్ ఆఫీసర్స్తో ఫాలోఅప్ చేయన్న. ఐఏఎస్ ఆఫీసర్స్ ఆ బుక్ కూడా పోగొట్టారు. మళ్ళీ మనం అడుగుతుంటే స్పందన కూడా లేదు. మనం మళ్ళీ ఇంకో సర్వే ఇస్తే కూడా వాళ్ళ సరే చూద్దాంలేండి అంటే ఒక నిర్లక్ష్య ధోరణి చూశాను ఐఏఎస్ ఆఫీసర్స్లో కూడా. ఇంకా మళ్ళీ మళ్ళీ మనం అపాయింట్మెంట్స్ ఎన్నిసార్లు కోరినా కూడా రాలేదు. ఇంకొకసారి ఒక వ్యక్తిని పార్లమెంట్ వేరే పార్టీ నుంచి తీసుకుంటప్పుడు నన్ను పిలిచారు. అప్పుడు నేను విట్నెస్గా వెళ్ళాను అంతే. దాని తర్వాత ఎన్నిసార్లు మన అపాయింట్మెంట్ అడిగినా త్వరలో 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 అన్నారు, కానీ ఎప్పుడు ఇవ్వలేకపోయారు. ఒకసారి ఎయిర్పోర్ట్లో కలిసినప్పుడు అన్న నేను వస్తాను అపాయింట్మెంట్ ఇవ్వండి అన్న అంటే ఎందుకు అన్నారు. అంటే ఇట్లా ఇష్యూస్ ఉన్నాయంటే నీకెందుకు ఎంపీ ఎమ్మెల్యేలు చూసుకుంటారు కదా, నువ్వు హాయిగా ప్రోటోకాల్ ఎంజాయ్ చేయన్నారు. సో ఏం చేయాలి ఎంపీలు? నేను ఒక మంత్రి గారికి అడిగా, అన్న ఇట్లా అన్నారు ముఖ్యమంత్రి గారు, మీరు చెప్పండి అన్న ఎంపీలు ఏం చేయాలా అంటే you are the face of the party in the Delhi parliament అన్నారు. అంటే మేము పార్లమెంట్లో సమస్యలు లేవనెత్తాలి, మేము రాష్ట్రానికి ప్రతినిధులుగా ఢిల్లీలో మా మొహం చూపించాలి, ఇది ఆయన చెప్పింది. మరి ఇక్కడ గ్రివెన్సెస్ వస్తుంటే ఇక్కడ ఏమైనా మీ సమస్యలు పరిష్కారం చేయాలంటే మీరు రెఫర్ టు ఎమ్మెల్యేస్ అన్నారు.
సో ఇది ఒక మంత్రి గారు చెప్పారు, సీనియర్ మంత్రి గారు. అంటే ఎమ్మెల్యేలకు ఏం చేయాలా ఏదో చెప్తున్నారు అక్కడక్కడ, ఎంపీలకు ఏం చేయాలా ఏంటి మా పరిధి, ఇది కూడా ఒక క్లారిటీ లేదు పార్టీలో. సో నేను నా అంతకు నేను కల్పించుకునే సీనియర్స్తో మాట్లాడి నేను సమస్యలు లేవనెత్తాను పార్లమెంట్లో. అది నాకు తెలిసి I'm successful in that. గతంలో చేసిన ఎంపీల కంటే నేను బాగా చేసినందుకు నాకు తృప్తిగా ఉంది.
ఇప్పుడు ఎంపీలు రాష్ట్రంలో పనికిరారు, కేంద్రం ఢిల్లీలోనే పనికి వస్తారు. అలాంటప్పుడు ఎంపీలుగా పద్దెనిమిది మనం ఈ ఏపీలో ఎందుకు ఎలక్షన్లు నిలబడ, ఓన్లీ ఎమ్మెల్యేగానే నిలబడితే సరిపోతుంది కదా.
అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, ఇది ఒక ఫెడరల్ స్ట్రక్చర్ కదా. ఫెడరల్ స్ట్రక్చర్లో ప్రాతినిధ్యం రెండు వైపులా ఉండాలి. ఎందుకంటే కొన్ని ఇష్యూస్ కంబైన్డ్ ఉంటాయి, కొన్ని కేవలం స్టేట్కి ఉంటాయి, కొన్ని కేవలం సెంట్రల్కి ఉంటాయి. సో ఇట్లాంటి కంబైన్డ్ ఇష్యూస్ గురించి మనం ప్రస్తావించాలంటే, మనం నిధులు రాబట్టాలంటే మనం అక్కడ గల పార్లమెంట్లో గలం విప్పాలి. కాబట్టి ఎంపీస్ అవసరమే. మనం
కేవలం పార్టీ పండు కోసమే మీరు ఎంపీగా నిలబడాలి, కానీ పనులకి మాత్రం ఓన్లీ ఎమ్మెల్యే వాళ్ళు మాత్రమే చూసుకోవాలన్న ఉద్దేశం సీఎం గారికి ఉందా?
దాదాపు ఎమ్మెల్యేలకు కూడా అంతే ఉంటుంది. అసలు వీళ్ళు ఎందుకు మా దగ్గర వస్తున్నారు, ఇంటర్ఫియర్ ఎందుకు అవుతున్నారు? ఒక చిన్న మీకు రెండు ఉదాహరణ చెప్తాను. నా దగ్గరికి పేదలు ఇద్దరు వచ్చారు, భార్యాభర్తలు. అసలు వాళ్ళ దుస్తులు చూస్తే వాళ్ళు నాలుగైదు నాలుగైదు రోజులు అయింది స్నానం చేసింది అనిపిస్తుంది, అంత పేదరికంగా కనిపించింది. ఏంటయ్యా అన్న, సార్ మాకు పొలంలో నీళ్లు లేవు, కరెంటు లేదు అన్నారు. నేను ఎంపీ ల్యాడ్స్ ద్వారా రెండు లక్షల రూపాయలు వెంటనే ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయించేసి వన్ వీక్ లోపల వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్ వేయించాను. ఒక seventh eighth day ninth day నాకు లోకల్ ఎమ్మెల్యే ఫోన్ చేశారు, నాకు అడగకుండా మీరు ట్రాన్స్ఫార్మర్ ఎట్లా ఇస్తారు? పేదవాడు వచ్చాడండి, ఆయన కరెంట్ ఇప్పించాను, అది నా డబ్బులు కాదు, గవర్నమెంట్ డబ్బులు నేను రికమెండ్ చేశాను. అలా కాదు మన పార్టీ వాళ్ళకి చేయాలి మీరు అంటే, అతను ఏ పార్టీ అని మనకేం తెలుసండి, వచ్చాడు అడిగాడు ఇచ్చాను పేదవాడు. సో అట్లా చిన్న చిన్నది రెండు లక్షల రూపాయలు నేను పని చేయిస్తే కూడా మా ప్రమేయం లేకుండా మీరు ఎలా చేయిస్తారు? మీరు టూ పవర్ సెంటర్స్ క్రియేట్ చేస్తారా? ఎమ్మెల్యేలు ఒకటి, ఎంపీలు ఒకటి, అది తప్పు, మేము చెప్పినట్టే మీరు వినాలా? సో ఎక్కడ పోయినా మన చేతులు కాలు కట్టేస్తున్నారు. ఈ వ్యవస్థను మనం ఎదిరించకపోతే ఇది మంచి డెమోక్రసీ మంది, దానికి అర్థం లేకుండా పోతుంది.
ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లో ఒక వైసీపీ కార్యకర్తలకే పని చేయాలా, మిగతా వాళ్ళకి పని చేయకూడదు అని నిదానమా?
అది బాహాటంగా వాళ్ళు చెప్పడం లేదు, కానీ లోకల్ ఎమ్మెల్యేస్ మనం ఏమైనా చేశామంటే మీకు తెలియదన్నా, అతను టీడీపీ అన్నా, మీరు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారన్నా, మీకు తెలియదు కాబట్టి క్షేత్రస్థాయిలో మీరు మాకు చెప్పాలా, చెప్పి చేయాలా మీరు పనులు అంటారు. ఇప్పుడు విలేజెస్ నుంచి మనకు వస్తారు, ప్రతి ఒక్కటి కూడా మీరు ఎమ్మెల్యే దగ్గర లెటర్ రాయించుకురండి, రికమెండేషన్ లెటర్ అన్నానంటే ఇంకా అసలు ఈ ఎంపీ పదవికే ఒక కలంకం అయిపోతుంది అది. సో వాళ్ళ భావన అట్లా ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు ఉన్న రాష్ట్ర మంత్రి కానీ ఎమ్మెల్యేలు కానీ మేము ఎంతో అభివృద్ధి చేశాము, దినదిన అభివృద్ధి చేశాం కాబట్టి ఇంకా పథకాలతో తీసుకొని వస్తాం, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లేనా అంట అని వాళ్ళు చెప్తున్నారు. మీరేమో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి చెందలేదని మీరు అంటున్నారు.
దేనికైనా ఒక కొలమానం ఉంటుంది, అంటే అవుట్కమ్. ఇప్పుడు మనం సంవత్సరం అంతా చదివి ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా సెకండ్ ర్యాంక్ వచ్చిందా అని మనం చూసుకుంటాం కదా. సో ఇక్కడ కొలమానం ఏం తీసుకోవాలి మనం? ఎలక్షన్స్ ఒక కొలమానమే. ఇంకొకటి వలసలు ఆగినాయా, ఆత్మహత్యలు ఆగినాయా, నీళ్లు తాగే నీళ్ళు ఇస్తున్నామా? పంటలు ఏమైనా పెరిగినాయా? ఇంతకుముందు ఐదు సంవత్సరాలకి ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఏమైనా అగ్రికల్చర్ అవుట్పుట్ పెరిగిందా? అది కదా మనకు డెవలప్మెంట్కి చిహ్నం. సో ఇప్పటికి కూడా మన పిల్లలు, చదువుకున్న పిల్లలు ఎక్కడ హైదరాబాద్ పోతున్నారు, బెంగళూరు పోతున్నారు, గుంటూరు పోతున్నారు, చిన్న చిన్న పనులకు కూడా వాళ్ళకు వచ్చేది పదిహేను ఇరవై వేల రూపాయల కొరకు వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారు. చదువుకున్న పిల్లలు ఇంజనీర్స్ వెళ్తున్నారు, ఇంజనీర్స్ ఆటోలు నడుపుతున్నారు. మరి డెవలప్మెంట్ చేసి అన్నీ బాగున్నాయంటే ఇట్లాంటి పరిస్థితి ఎందుకు ఉంటుంది? సో మన పథకాలంటే that is helpful only up to ten to twenty percent. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు మనం చేయగలగాలి కదా. లేకపోతే ఎన్ని రోజులు వాళ్ళు మనం ఇచ్చి రెండు మూడు వేల రూపాయలకు జీవితం జీవించగలుగుతారు? అలా అని చెప్పేసి మనం నూటికి నూరు శాతం పథకాలు ఇవ్వడం లేదు కదా. ఎంతోమంది లేని వాళ్ళు ఉన్నారు. ఈవెన్ పల్లెటూర్లలో కూడా ఈ రోజు వచ్చి మళ్ళీ నెక్స్ట్ మంత్ రాని వాళ్ళు ఉన్నారు పథకాలు. సో మరి వాళ్ళకందరికీ సమాధానం ఏంటి? డెవలప్మెంట్ ఉంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. పథకాలు ఒక ఉపశమనం లాంటిది, తప్పకుండా పథకాలు కూడా అవసరమే. మన పేద దేశం కాబట్టి రెండు ఉంటేనే సమాజం బాగుంటుంది.
సార్, ఇప్పుడు ప్రస్తుతం మీరు డాక్టర్గా వృత్తిగా కొనసాగుతున్నారు. వృత్తిగా కొనసాగుతూ దీంట్లో ప్రజాసేవ ఎలా చేయొచ్చు, ఎన్నో చేయొచ్చు, ఏ రకంగా అయినా చేయొచ్చు. కానీ మీరు ఎంపీగా రావడానికి కారణాలు ఏంటి సార్?
నేను ఫస్ట్ క్వశ్చన్ డాక్టర్గా నేను సిక్స్ మంత్స్ ప్రాక్టీస్ చేసి రెండు గుర్రాల మీద స్వారీ చేయడం సాధ్యం కాదని నేను హాస్పిటల్ మూవ్ చేసి ఒక స్కూల్కి రెంట్కి ఇచ్చేసాను. సో నేను పూర్తిగా ఇప్పుడు డెడికేటెడ్గా పాలిటిక్స్ మీదే ఉంటున్నాను. సమస్యలు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను పై అధికారులకు లెటర్స్ రాయటం కానీ, ఫోన్లు చేయటం కానీ, సో లేకపోతే ఒక మంచి టాపిక్ ప్రిపేర్ చేసుకొని పార్లమెంట్లో లేవనెత్తటం కానీ, ఇవి నేను ప్రజా సమస్యల్ని అప్రాప్రియేట్ ఫోరా అంటే అప్రాప్రియేట్ స్టేజ్లకు తీసుకెళ్ళాను. డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో మాత్రం మేము కలలు అనేది సాధించలేకపోయాము.
కుల రాజకీయాలు అన్నది మనం ఎప్పుడో సినిమాల్లో చూస్తే ఈ కుల రాజకీయాలు ఇంత దారుణంగా ఉంటుంది అన్నట్ల మూమెంట్లో ఈ వైసీపీ ప్రభుత్వంలో, కానీ ఈ ఇరవై నాలుగు ఎలక్షన్లో ఉన్నంత ఎలక్షన్లకి ఎప్పుడు రావని చెప్పి చాలామంది ప్రజలు కానీ నాయకులు కానీ ఎవరు ఎలాంటి ట్విస్ట్ ఇస్తారో అనేది కూడా తెలియకోకుండా ఈ వ్యవస్థలో ఇట్లా జరుగుతుంది.
అసలు కులం అనేది భారతదేశానికి ఒక పెద్ద శాపం అండి. ఈ కుల వ్యవస్థ ఎవరు సృష్టించారో కానీ ఇది మన సమాజాన్ని బాగా పట్టి పీడిస్తూ ఉంది. బహుశా ఈ కుల వ్యవస్థ వల్లనే మనం వెయ్యి సంవత్సరాలు బానిసత్వం చేశాం. Eight hundred years Muslim rule, two hundred years Christian రూల్లో చేశాం. దీనికంతా మూల కారణం ఏమైనా కులం ఉండొచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకొకటి కూడా చాలా చిన్న చిన్న రాజ్యాలు ఉండినాయి అప్పుడు, ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ రాజ్యాలు ఉండినాయి కాబట్టి ఐక్యత లేకుండా అట్లా మనం బానిసత్వం చేశాం. ఆ ఆనవాళ్ళు ఇంకా అట్లా కొనసాగుతున్నాయి. ఆ కులతత్వం అట్లాగే ఉన్నది. ఇది నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ. అంటే బీసీలలోనే ఓసీలుగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఎస్సీలలో కూడా ఓసీలుగా ఫీల్ అయ్యేటోళ్ళు ఉంటారు. ప్రతి గ్రూప్లో కూడా మేము గొప్ప వాళ్ళ తక్కువ అన్న ఈ చండాలమైన కుల వ్యవస్థ ఉన్నది మనకు. మనం అది తప్పించుకోలేము. ఆ కుల వ్యవస్థను వేల సంవత్సరాల కింద సృష్టించారు కాబట్టి అది ఇంకా బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇంకా దాన్ని ఇంకా ఎక్కువ ఎగ్జాగరేట్ చేశారు కాబట్టి దాన్ని తప్పించుకోలేము. మనం అందరికీ సమానంగా న్యాయం వచ్చేటట్టు చట్టాలు చేసుకుంటున్నాము బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం వల్ల. సో మనం ఆ రూట్లో పోయి మనం సాధించుకోవాల్సిందే కానీ మొత్తం ఇప్పుడు కులాన్ని హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలన చేసేది ఇప్పుడు సాధ్యం కాదు. కాబట్టి అక్కడక్కడ కులం సంబంధించినవి డిమాండ్స్ పెరుగుతూ ఉంటే మనం సాటిస్ఫై చేయాల్సిందే, వేరే మార్గం లేదు మనకు.
బాబాసాహెబ్ గారు చెప్పినట్లు కులాలు లేకోకుండా సమాజ వర్గాలు వర్ధించాలని చెప్పి చెప్పారు. కానీ ఈ కుల గజ్జి తీసుకురావడం వల్ల రాజకీయాల్లో లబ్ధి పొందడానికి ఈ కుల రాజకీయాలు తీసుకొచ్చారని చెప్పి చాలామంది వాళ్ళు ఊహిస్తున్నారు. అలాగనే జరుగుతుంది. ఇది ఈ రాజకీయంలో ఉండడం కరెక్టా?
అంటే ఇప్పుడు మనం మొత్తం సమాజంలో కుల వ్యవస్థ నిర్మూలించగలిగితే రాజ్యం రాజకీయంలో కూడా ఉండదు. సో సమాజంలో మనం ఇప్పటికి కూడా వాళ్ళకు నీళ్ళు తాగొద్దు, మా దగ్గర మా దగ్గర కూర్చోవద్దు, పక్కన కూర్చో, సో అంటరానితనం విలేజ్లో ఇప్పటికి కూడా ఉంది. సో మనం సమాజంలో అసలు నిర్మూలించక కేవలం రాజకీయాల్లో మాత్రం నిర్మూస్తా నిర్మూలిస్తామంటే డబ్బు ఉన్నడే రాజకీయం చేస్తున్నాడు. డబ్బు ఎవరి దగ్గర ఉన్నది? వాళ్ళే చేస్తారు. పేదలు ఎప్పుడు చేస్తారు? వాళ్ళు రూపాయితో బ్రతికితే డబ్బున్నోడు లక్ష రూపాయలతో బ్రతుకుతా ఉన్నాడు. సో మరి ఇంత అంత వ్యత్యాసం తగ్గాలంటే వాళ్ళకు కూడా మనం అవకాశం ఇవ్వాల్సిందే కదా. సో ఈ కుల వ్యవస్థను పూర్తి నిర్మూలించిన నాడు రాజకీయాల్లో కుల వ్యవస్థ పోతుంది. అంతవరకు రాజకీయంలో కూడా కుల వ్యవస్థ ఉంటుంది.
సార్, ఇప్పుడు ప్రస్తుతం మీరు టీడీపీ రావడం వల్ల టికెట్ ఏమన్నా ఇస్తామని చెప్పి chandrababu గారు చెప్పారా?
లేదండి, అన్కండిషనల్గా చేరాను. నేను రిజైన్ చేసింది వైసీపీకి జనవరి నైన్త్. ఇప్పుడు దాదాపు రెండు నెలల తర్వాత వెళ్ళాను. నేను అన్కండిషన్ అన్నీ ఆలోచన చేసుకొని నేను ప్రాక్టీస్ స్టాప్ చేసేసి దీంట్లోకి వచ్చాను. వాళ్ళు నాకు పని చేయనీయలేదు కాబట్టి నిరుత్సాహపడి రిజైన్ చేశాను. సో ఇది ఇక్కడితో స్టాప్ చేసి మళ్ళీ ప్రాక్టీస్లోకి వెళ్ళాలన్నా, కుల సంఘాలకు వెళ్ళాలన్నా, లేదంటే రాజకీయంలో ముందు ముందడుగు వేయాలన్నా అని ఆలోచించి నా ఫ్రెండ్స్తో మాట్లాడితే, బంధువులతో మాట్లాడితే రాజకీయంలోకి వెళ్ళడం మంచిది అనిపించింది. ఎందుకంటే మనం అది స్టార్ట్ చేసాం, మధ్యలో వదిలేయటం మంచి పద్ధతి కాదంటే సరే నాకు వేదిక కావాలా, వైసీపీని రిజైన్ చేసిన అక్కడ పద్ధతి నాకు నచ్చలేదు కాబట్టి. సో ఇప్పుడు మనకున్న ఆల్టర్నేటివ్ టీడీపీ. ఇంకోటి టీడీపీలో గౌరవ chandrababu నాయుడు గారు he's icon for development. So తప్పకుండా వారి ఆధ్వర్యంలో కర్నూలు వలసలాగుతాయని చెప్పి నేను ఎంతో ఆశాభావంతో టీడీపీలో చేరాను.
ఇప్పుడు టీడీపీలోకి జాయిన్ కావడం వల్ల వైసీపీ వాళ్ళు ఏమన్నా మీరు అభ్యంతరం కానీ ఏమన్నా చేసి మాట్లాడారా?
నాకు జనవరి నైన్త్ రిజైన్ చేసిన తర్వాత ఇద్దరు ఫోన్ చేశారు. ఒక ఎమ్మెల్యే ఫోన్ చేశారు, ఒక మేనేజర్ ఎవరో ఫోన్ చేశారు. రండి సీఎం దగ్గర కూర్చోబెడతాం మాట్లాడండి అంటే, ధన్యవాదాలండి, మీరు నాకు అవకాశం ఇచ్చారు, ఎంపీ అయ్యాను, అంతో ఇంతో నేను సేవ చేసుకోగలిగినాను. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చేయకపోయినా కేంద్ర ప్రభుత్వం ద్వారా చాలా సర్వీసెస్ చేశాను నేను. ఆ అచీవ్మెంట్స్ మీకు చెప్తాను. ఇంకటితో చాలు, ఇంకా ఇంక నేను మళ్ళీ వచ్చి మీ దగ్గర కూర్చొని నేను బ్యాక్ రిటర్న్ కాలేనండి, నేను ఐడియల్గానే ఉంటాను, లేకపోతే నా నిర్ణయం నేను త్వరలో ప్రకటిస్తానని చెప్పాను. వాళ్ళు పిలిచారు, నేను వెళ్ళలేదు.
ఇప్పుడు ఓటర్లకి టీడీపీ తరఫున కానీ మీ తరఫున కానీ ఓటర్ల మహాశయులకి మెసేజ్ ఏమి ఇవ్వాలి?
మనము ఎంతో ఆశతో వైసీపీకి ఓటు వేసాము. ఒకసారి చేతులు కాల్చుకున్నాం, రెండోసారి చేతులు కాల్చుకోవద్దని చెప్తున్నాను. మనకు డెవలప్మెంట్ లేకుంటే మన బ్రతుకులు బాగుండవు.
పథకాలు కూడా చాలా అవసరమే. పథకాలతో పాటు డెవలప్మెంట్ ఉండాలి, చట్టబద్ధ పాలన ఉండాలి. రెండవది గ్రామంలో స్వపరిపాలన ఉండాలి. ఇప్పుడు గ్రామంలో పంచాయతీ వ్యవస్థను శూన్యం చేసేసారు. పంచాయతీ వ్యవస్థ అన్నది ఈనాటిది కాదు. పంచ అంటే ఏంటి? ఐదు ముఖ్యమైన కులాలు కలిపి ఒక కమిటీ ఫామ్ అయ్యారు. ఇది వేల సంవత్సరాల నుంచి అలవాయితీ ఉన్నది పల్లెటూర్లలో. సో అటువంటి పంచాయతీ వ్యవస్థను జీరో చేసేసారు. ఈరోజు సర్పంచులు వాళ్ళ ఇంటి ముందు కాలువను కూడా వాళ్ళు రిపేర్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఆ పంచాయతీ వ్యవస్థ మనకు బాగుండాలన్నా, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మన కాళ్ళ మీద మనం బ్రతికి గర్వంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలన్నా దయచేసి మళ్ళీ ఒకసారి మనం మార్పు కోరుకోవాల్సిందే. కాబట్టి టీడీపీ మనకు ఆల్టర్నేటివ్ కాబట్టి టీడీపీకి మనం ఓట్లు వేయాల్సిందని చెప్పి నేను మనవి చేస్తాను.
ఎంపీ గారు వాళ్ళ కృప్తంతా మొత్తం ఒకసారి వైసీపీకి ఓట్లేసి చేతులు కాల్చుకున్నామని చెప్పి ఇప్పుడు మనకి గత ప్రభుత్వము ఎలాగనో పని చేయడం లేదు, ఇప్పుడున్న ప్రభుత్వాన్నన్నా తీసుకొని టీడీపీకి ఓటేయాలని చెప్పి పథకాలు అవసరమే కానీ పథకాలు కూడా మారి గ్రామ గ్రామాలు కానీ పట్టణాలు కానీ అభివృద్ధి చెందాలని చెప్పి చెప్పారు. కెమెరామెన్ సురేష్తో కుమార్, హిట్ టీవీ.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.